ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఎనిమిదవది వృశ్చిక రాశి. ఈ రాశి యందు విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి అన్ని విషయాల్లో చాలా బాగుంటుంది. ఏ వృత్తి ఉద్యోగంలో ఉన్నవారికైనా సాంఘికంగాను ధన గౌరవాదులకు గాను ఏ విషయంలోనూ లోటు ఉండదు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, మార్పులు జరుగును. వివాహాది శుభకార్యాలు నెరవేరును. వ్యాపారస్తులకు క్రయ విక్రయములు బాగా జరిగి లభించుట, రాణించుట వంటివి జరుగుతాయి. రుణబాధలు తొలగును, బాకీలు వసూలవుతాయి. వాహన ప్రాప్తి, సంఘంలో గౌరవం, పలుకుబడి పెరుగును. కుటుంబ సభ్యుల సహకారాలు లభించును. బంధుమిత్రుల కలియుట, నూతన వ్యక్తులతో స్నేహ బాంధవ్యాలు ఏర్పడును. మధ్య మధ్యలో ఊహించని చిక్కులు, అనారోగ్యం, నిరుత్సాహం వంటివి జరగవచ్చు. ఈ రాశివారు శని రాహులకు జపం చేయటం వలన మంచి జరుగుతుంది. వారు వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని, శనీశ్వరుణ్ణి సందర్శించుట, పూజించుట వలన మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశివారు హనుమాన్ చాలీసా, గోవిందనామాలు, లలితా సహస్రం పఠించుట మంచిది. ఈ రాశివారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పసుపు, తెలుపు. ఈ రాశివారికి అదృష్ట రత్నము పగడం. ఈ రాశివారికి అదృష్ట సంఖ్య 9. ఈ రాశివారికి అదృష్ట మంత్రము ఓం నారాయణాయ నరసింహాయ నమః అను మంత్రం పఠించడం వల్ల శుభం జరుగుతుంది.